అందరికీ నమస్తే అండి, welcome to my channel. Breakfast ఏం చేయాలో అర్థం కాలేనప్పుడు, ముందు రోజు పిండి రుబ్బుకోవడం మర్చిపోయినప్పుడు ఈ ఈ బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పది నిమిషాల్లో బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది అనమాట. ముందుగా కడాయి పెట్టుకొని అందులో జీలకర్ర, శనగపప్పు, అలాగే కొంచెం ఉల్లిపాయలు, అలాగే కొంచెం పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలన్నమాట. వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమాటాలు వేసి అవి బాగా మగ్గిపోవాలి. అంతలోపు మున్ ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని కొంచెం జల్లించుకుంటే నలకలేమి ఉండవు. అందులోనే కొద్దిగా సాల్ట్ అలాగే వాటర్ కలిపేసి బాగా కలుపుకోవాలన్నమాట. దోశల బ్యాటర్ టెక్స్చర్ వచ్చేంత వరకు పిండిని కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ముందుగా వేయించుకున్న మసాలాని అందులో బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా శనగపప్పు ఉల్లిపాయలు వేయడం వల్ల నోటికి చక్కగా తగులుతుంది. ఆ ఉల్లిపాయ కూడా సగం ఉడికి ఉడకనట్లు ఉంటుంది కదా, తింటుంటే చాలా మజా వస్తుంది అనమాట. తర్వాత ఒక ప్యాన్ వేడి చేసుకొని దానిపైనే ముందుగా మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న బ్యాటర్ని ఒక దోశలాగా పోసుకోవాలన్నమాట. దాని చుట్టూ ఆయిల్ వేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లోని కాల్చుకోండి. అలా అయితేనే లోపలవన్నీ ఉడికి చాలా సాఫ్ట్గా తినడానికి చక్కగా ఉంటుందన్నమాట. చూసారా, కొద్దిగా ఎర్రగా వచ్చినంత వరకు వేయించుకున్నాను. వేయించుకొని ఒక పక్కన తీసేసుకుంటే టేస్టీ దోశ రెడీ అనమాట. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.